ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశంలో వచ్చిన పత్రికా సోదరులందరికీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నమస్కారాలు.
बोला।
నిన్న దినమున జరిగిన సంఘటన గురించి ఈరోజు చెరుకూరు రవి గారు ఆవేదన మీరందరూ కూడా తెలుసుకొని ఉన్నారు. కేవలం నేను మరి పద్దెనిమిది సంవత్సరాల సర్వీస్ వదులుకొని వచ్చి నాలుగున్నర సంవత్సరం పనిచేస్తే ఈరోజు నన్ను పూచక పిల్లలా వాడుకొని పక్కన పెట్టిన రోజున, నా ఇంట్లో కూర్చొని నేర్చుకుంటున్న రోజుల్లో ఈరోజు వీళ్ళందరూ వచ్చి నన్ను ఈరోజు ప్రజల ముందు ముందు పెట్టారు. చెరుకూరు రవి గారు, వెంకటరెడ్డి అన్న గారు, మిగతా నాయకులందరూ రాకపోతే నా పరిస్థితి ఏ విధంగా ఉండేది? ఒక దళితుడిగా అడుగుతున్నా నేను, నేను ఒక్కరిని బయటికి రాగలనా? నేను నేను ఒక్కరిని వీళ్ళని ఎదుర్కోగలనా? నా సమస్యలు నేను బయటకు చెప్పుకోగలనా? ఈరోజు ప్రజలందరి ముందు వచ్చి చెప్పుకోవడానికి నాకు ఇచ్చిన వెన్నుదన్ను వీళ్ళందరూ. ఈరోజు ఆ విధంగా భౌతిక దాడికి పురిగొల్పడము, భౌతిక దాడి చేయడానికి ప్రయత్నం చేయడం అనేది ఒక పెద్ద నాయకుడిగా ఇది మంచి పద్ధతి కాదని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వీరారెడ్డి గారి మనవడు అంటే మేము ఒక స్టాండర్డ్ ఆ స్థాయిలో చూస్తాం. మేము విజయమ్మ గారి కొడుకు అంటే మేము ఎంతో గౌరవిస్తాం. మేము మేము కూడా వాళ్ళతో కలిసి నడిచాం కాబట్టి అందరం కూడా కుటుంబ సభ్యులమే. ఈ విధంగా భౌతిక దాడులు చేయడం అనేది ఇది మంచి పద్ధతి కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఒక పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తి అది చూసినప్పుడు చుట్టుపక్కల వాళ్ళు కూడా ఇంకా భౌతిక దాడికి పురిగొల్పినట్టే కదా. తనే చేయేస్తున్నాడంటే మిగతా వాళ్ళు కూడా ఈజీగా మిగతా వాళ్ళు కొట్టడానికి కూడా ముందుకు వస్తారు కదా. ఇది ఎంతవరకు సమంజసం? ఇదే భౌతిక దాడి నా దాకా వస్తే ఒకసారి మీరు ప్రజలందరూ ఆలోచించండి. ఒక దళితుడిగా ఉండి నేను ఎదుర్కోగలనా? నేను దాన్ని మరి సమర్థవంతంగా ముందుకు వెళ్ళగలనా? ఇది ప్రజాస్వామ్య దేశం, ఇది ఇది ప్రజాస్వామ్యం. ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీ, ఒక దళిత నియోజకవర్గంలో దళితులకు వాయిస్ ఉండాలా? ఆ వాయిస్ లేదనే ఇంతమంది నా నన్ను ముందు వచ్చి నడిపిస్తున్నారు. ఈరోజు ఒక దళితులు కూడా నా వెనకుండి నడిపించలేని పరిస్థితుల్లో నేను ఉన్నాను అంటే అర్థమైంది, నువ్వు వాళ్ళనే దాడి చేస్తే ఇప్పుడు రేపు నా మీద దాడి జరగదా? నా నా వెనక ఎవరున్నారని? అందుకే ఈ సందర్భంగా ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి దళిత సంఘానికి, మరి దళిత ఓటరుకు, బడుగు బలహీన వర్గాలకు నేను ఒక్కసారి నేను గుర్తు చేస్తున్నాను. నేను తెలుగుదేశం పార్టీకి, విజయమ్మ గారి కుటుంబానికి ఊడిగం చేశాను నాలుగున్నర సంవత్సరం. నా ఉద్యోగాన్ని రాజీనామా చేసుకొని వచ్చాను. నేను నేను కేసులు పెట్టించుకున్నా, ప్రతిపక్ష పార్టీలో ఉండి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నా, ప్రాక్టీస్లో కూడా ఇబ్బందులు ఉన్నా కూడా నేను ధైర్యంగా ఎదుర్కొన్నా. అయినప్పటికీ కూడా ఈరోజు నన్ను గుర్తించకుండా ఒక పూచపుల్ల వాడుకొని పక్కన పడేస్తున్నప్పుడు మరి దళితులారా ఒకసారి ఆలోచించండి. ఈరోజు నాకు జరిగిన అన్యాయం రేపు మీ దాకా వస్తుంది. తెలుగుదేశం పార్టీలో ఒక దళిత నాయకుడు ఎవరో పేరు చెప్పండి చూద్దాం. మరి పదిహేను సంవత్సరాలు ఏంది దళిత నియోజకవర్గమై ఒక నాయకుని కూడా తయారు చేసుకోపోలేకపోయారా మీరు? ప్రతిసారి మార్చుకుంటూ పోతే ఎట్లా దళిత నాయకులు తయారవుతారు? ఎట్లా దళిత అభ్యర్థి మీకు తయారవుతారు? మీరు మాత్రం ఉండాలి ఇరవై సంవత్సరాల నుంచి స్టాండర్డ్గానే, మేమైతే మారిపోతూ ఉండాలి. మరి మా మా కుటుంబాలు రోడ్డు పాలు అవ్వడం మరి మీకు ఇష్టమా చెప్పండి? మాకు కూడా కుటుంబాలు ఉంటాయి, పిల్లలు ఉంటారు, వైఫ్ ఉంటారు. మా ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ ఎంతో ఇబ్బందులు పడి మేము ఈ స్థాయికి వచ్చామంటే ఈరోజు మమ్మల్ని వాడి వదిలేస్తే ఎట్లా అని నేను ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో నా మీద కూడా దాడి జరగచ్చేమో. మరి ధైర్యంగా నేను కూడా ముందుకు రావాలంటే నా దళిత సోదరులారా, నా బడుగు బలహీన వర్గాల ప్రజలారా, మీరందరూ కూడా ఆలోచించండి. ఈరోజు నేను ఈ విధంగా పనిచేస్తున్నప్పుడు వీళ్ళే కాకుండా అదృశ్యంగా కూడా చాలామంది నాకు ఫోన్లు చేస్తున్నారు. అందులో ఎంతోమంది కూడా ఓసీ కమ్యూనిటీ నుంచి ఉన్నారు, దళిత కమ్యూనిటీ నుంచి ఉన్నారు. వాళ్ళు కూడా నువ్వు చేసేది న్యాయము, నువ్వు అడిగేది న్యాయము, అడుగు అని కూడా అడుగుతున్నారు నన్ను. కాబట్టి ఆ వాళ్ళ యొక్క అదృశ్య ఎంతోమంది అదృశ్య శక్తులు కూడా నాకు సహాయంగా ఉన్నారు. రేపు రాబోయే రోజులు వారికి కూడా బయటికి రావాలని ఈ సందర్భంగా నేను వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు ఎంతోమంది నాకు ఫోన్లు చేసి సహాయం చేయడం కాదు, బయటకు వచ్చి ప్రశ్నించండి. మరి నాకు అన్యాయం జరగలేదా? గతంలో ఉన్న వాళ్ళకి అన్యాయం జరగలేదా? ఒక్కసారి అన్యాయం జరిగితే ఏదో క్షమించవచ్చు. రిపీటెడ్గా చేసుకుంటా పోతే ఇంకా మాకు ఎలా లైఫ్ ఉంటుంది రాజకీయంగా, ఎలా మేము రావాలి బయటికి? కాబట్టి ఒకసారి నన్ను నా కోసం అడిగినందుకు మీరు భౌతిక దాడులు చేస్తే ఇది సమంజసమా అని ప్రశ్నిస్తున్నాను. దళిత సోదరులారా ఒకసారి ఆలోచించండి. దళిత నియోజకవర్గంలో నా కోసం నిలబడిన వాళ్ళకు మీరు దాడులు చేస్తున్నారంటే రేపు నా మీద కూడా దాడులు చేస్తారేమో. మరి దళిత సోదరులారా ఒకసారి ఆలోచించి ఈ విషయం మీద మీరు కూడా నాకు వెన్నుదన్నుగా ఉండవలసిందిగా ఈ సందర్భంగా మీకు నేను గుర్తు చేస్తున్నాను. రెండవదిగా ఆయన మీద దాడి చేసినారేమో, నా మీద అయితే వ్యక్తిత్వం మీద దాడి చేశారు, నా వ్యక్తిత్వాన్ని హననం చేశారు. ఎలాగంటే చంద్రబాబు నాయుడు దగ్గర నేను రెండు వేల పంతొమ్మిది నుంచి సైలెంట్గా ఉన్నానని అబద్ధాలు చెప్పారు. నేను సైలెంట్గా ఉన్నానా? నూట పదిహేడు నూట పదిహేడు ప్రెస్ మీట్లు దాకా పెట్టాను నేను, కేసులు పెట్టించుకున్నాను నేను, నా ప్రాక్టీస్ వదిలి తిరిగాను. మరి నేను తిరగ పార్టీలో పనిచేయలేదా? మరి అక్కడున్న రాబిన్ శర్మ టీంకి నా మీద ఏం రిపోర్ట్ ఇచ్చారంటే నేను బద్వేలులోనే ఉండడం లేదంట. నేను నా ఓపీ రికార్డ్స్ చూపిస్తాను. నేను చూ నేను రెండు వేల పద్దెనిమిది నుంచి నేను చూసిన ఓపీ రికార్డ్స్, నేను బద్వేలులో లేనా అని అడుగుతున్నాను నేను. మరి అలాగే మా భార్యను నన్ను పిలిచారంట, మా భార్య వద్దని చెప్పారంట. ఎంత అసహ్యంగా, ఇంత దిగజారుడుగా మరి మా ఇంటి వాళ్ళని కూడా బయటకు తీసుకొచ్చి మాట్లాడుతున్నారంటే నా వ్యక్తిత్వ హననం కాదా ఇది? నేను డబ్బులు పెట్టుకోనని కూడా దుష్ప్రచారం చేస్తున్నారు. ఒక భూమి వివాదం అని కూడా ప్రచారం చేస్తున్నారు. తప్పండి. అమ్మిన నేను, కొన్న వాళ్ళు భూమి వివాదం ఉందని చెప్పాలా? మా ఇద్దరం ఎవరూ లేదని చెప్తున్నప్పుడు మీరు ఏ విధంగా భూమి వివాదం అని దీన్ని ప్రజల్లోకి తీసుకుని దుష్ప్రచారం చేస్తారు? కాబట్టి ఈ సందర్భంగా కూడా ఎవరైతే నా పొలం కొన్నారో, నేను వాళ్ళ పేరు ఇక్కడ చెప్పకూడదు కాబట్టి పర్మిషన్ లేకుండా వాళ్ళు నాకు వద్దని చెప్పమనంటే నేను వెళ్ళిపోతా. వాళ్ళు నాకు ఇష్టం లేదు రాజశేఖర్ అని చెప్పనంటే పెద్ద మనిషి నేను వెళ్ళిపోతా. ఆయన పెద్ద ఆయన, నేను ఆయన రిక్వెస్ట్ చేసుకున్నా, ఆయన కూడా వెళ్ళి మాకు రాజశేఖర్ అంటే అభ్యంతరం లేదని చెప్పినా కూడా ఇంకా భూ వివాదం ఉందంటే చెప్పి నా వ్యక్తిత్వాన్ని హననం చేస్తాను. కాబట్టి వీళ్ళు భౌతిక దాడులు చేయడము, వ్యక్తిత్వ దాడులు చేయడము, ఈ విధంగా బెదరగొడితే వెళ్ళిపోతారంటం తప్పు. మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి నేను దళితులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు వాయిస్, మీరు నా కోసం సపోర్ట్గా నిలబడండి, నాకు చేసిన అన్యాయాన్ని ప్రశ్నించండి. దళిత నియోజకవర్గంలో దళితుల భాగస్వామ్యం ఉండాలి, వాళ్ళ వాయిస్లో ఉండాలి, రాజకీయంగా కూడా ఉండాలని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ మరి ఒక్కసారి రితీష్ రెడ్డి గారు మీరంటే మా గౌరవం, విజయమ్మ గారు మీరంటే మా గౌరవం. దయచేసి విజయమ్మ గారికి ఈ సందర్భంగా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు పగ్గాలు చేపట్టండి. ఈ పరిస్థితులు మాకందరికీ ఈ ఈ పరిస్థితులు రావడానికి కారణము మీ కుమారుడే. దయచేసి ఆయనైనా సరిదిద్దండి, లేదంటే మీరు పగ్గాలు చేపట్టనైనా సరిదిద్దండి, లేదంటే అధిష్టానమైనా దీంట్లో జోక్యం చేసుకోండి. నా జరిగిన అన్యాయాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా ప్రశ్నించడం తప్ప. ఇది వీరారెడ్డి గారు ఏమన్నా ఇంతకుముందు ఆ విధంగా చేసేవారా భౌతిక దాడులు? ఆయన రాజకీయ వారసులుగా ఇదా మీరు చేసేది? కాబట్టి మరొకసారి.